ఇక ప్రభాస్ పార్వతికి ఫోన్ చేసి ఎవరో తెలియని అజ్ఞాత వ్యక్తిలా మాట్లాడుతూ ఉంటాడు. వీడు ఎవడో పిచ్చోళ్ళగా ఉన్నాడే, ఏదేదో మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకుంటూ నేను ఫోన్ పెట్టేస్తున్నా బాబు అని చెప్తూ ఉండగా, హలో హలో, మీ ఇంట్లో అడ్డు అదుపు లేకుండా నోరు పారేసుకునేది ఎవరు అని అడుగుతూ ఉంటాడు. మా పద్మ వదిన అని చెప్పడంతో ఆవిడని పిలువు అని ప్రభాస్ అనగానే, పద్మ వదిన నీకే ఫోన్ అని ఫోన్ ని పార్వతి పద్మ చేతికిస్తుంది. ఇక పద్మ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడుగుతూ ఉండగా ఆకాశ రామనని అని అంటూ ఉంటాడు. ఎవరండి మీరు, ఎందుకు ఫోన్ చేశారు అని పద్మ అడుగుతూ ఉంటుంది. చావు కబురు చల్లగా చెప్పడానికి అని అంటూ ఉంటాడు. ఎవరు చావు అని పద్మ అడగగానే నీ కొడుకు చావే అని ప్రభాస్ అనగానే పద్మ షాక్ అయిపోతూ, నా కొడుకు చనిపోయాడా, ఏం మాట్లాడుతున్నారు, ఎవరు మీరు, నా కొడుకుని ఎక్కడ చూశారు, చెప్పండి చెప్పండి అని పద్మ అడుగుతూ ఉండగా ఇక ఆ మాట విన్న పార్వతి షాక్ అయిపోతూ చాలా కంగారు పడుతూ, అయ్యో బావగారు, అత్తగారు, అక్క, బావగారు తొందరగా రండి, ఘోరం జరిగిపోయింది అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు వింటూ ఉన్న ప్రభాస్ ఆవిడ్ని గట్టిగా అరవద్దని చెప్పండి, కంగారు పడకండి, వివరాలన్నీ పోసగుచ్చినట్టు చెప్పడానికి నాది వార్తా ఛానల్ కాదు, ఒక మామిడి తోటలో ఉరేసుకున్నాడు, నాలుక బయటకు వచ్చింది, ఊపిరి పైకి పోయింది, షార్ట్ కట్ లో ఇది మ్యాటర్ అని ప్రభాస్ చెప్పగానే ఇక అంతలో అందరూ బయటకు వచ్చి ఏమైంది పద్మ అని అడుగుతూ ఉండగా, అయ్యో శ్రీను చచ్చిపోయాడంట బావగారు అని పార్వతి చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా, అని నా కొడుకు ఉరేసుకుని చచ్చిపోయాడంటనయ్యా అని చెప్తూ ఉండగా, పద్మ ఎవరు చెప్పారు నీకు, ఫోన్ చేసింది ఎవరు, రామన్న చెప్పాడు వదిన, ఇక నాకు నా కొడుకు లేడంట అని పద్మ ఏడుస్తూ ఉంటుంది. రామన్న, రామన్న అంటే ఎవరు, ఏ రామన్న అని రఘురామ్ అడుగుతూ ఉండగా, ఆకాశ రామన్న అన్నాడన్నయ్య, అది పాడైపోయింది కాకుండా నా కొడుకుని పాడెక్కిచ్చే వరకు నిద్రపోలేదు, పాపిష్టిది, నా ఏడుపు తగిలి నాశనం అయిపోతుంది అని పద్మ తిడుతూ ఉండగా, ఆకాశ రామన్నంటేనే అర్థమవుతుంది అది గాలి వార్త అని, అవన్నీ నువ్వు నమ్ముతున్నావా అని రఘురాం అడుగుతూ ఉంటాడు. లేదన్నయ్య, నా కొడుకు గుండె ఇంట్లోనే పగిలిపోయింది, బయటికి వెళ్లి ఉన్న ఊపిరి కూడా తీసుకున్నాడు అని పద్మ అంటుంది. పద్మ అలాంటిదేమీ అవదు, అక్కడేం జరగదులే పద్మ, నిజం చెప్పేవాళ్ళు నిజాయితీగా పేరు చెప్తారు, భయపెట్టాలి అనుకునేవారే ఇలా ఆకాశ రామన్న అది ఇది అంటారు అని రఘురాం జానకి ధైర్యం చెప్తూ ఉంటారు. సెల్ ఫోన్ లో అయితే నెంబర్ కనిపించేది, ఇలా ల్యాండ్ లైన్ లో ఎలా కనిపిస్తుంది అని పార్వతి అడుగుతూ ఉంటుంది. జరగరాంది ఏదైనా జరిగితే ఈ పాటికి విషయం మందాక వచ్చేది కదా, నువ్వు ధైర్యంగా ఉండు పద్మ, మన వాళ్ళు వెళ్ళారు కదా, శ్రీనుని క్షేమంగా తీసుకొస్తాను, శ్రీనుకి ఏమీ అవ్వదులే, శ్రీనుకి ఏమీ అవ్వదు అని జానకి రఘురాం చెప్తూ ఉంటారు. ఇక పద్మ శ్రీను అని తలుచుకుంటూ ఏడుస్తూ ఉండగా, ఏం కాదు పద్మ, శ్రీనుని క్షేమంగా తీసుకొస్తారు అని జానకి చెప్తూ ఉంటుంది. అంతలోనే వెంకట్రావు ఇంటికి రాగానే, బావగారు శ్రీను కనిపించాడా అని రఘురాం అడుగుతూ ఉంటాడు. లేదు బావగారు అని అనగానే పద్మ శ్రీను అని ఏడుస్తూ ఉంటుంది. ఇక శివరాం కూడా రావటంతో కనిపించాడా శ్రీను అని అడుగుతూ ఉండగా, లేదన్నయ్య ఎక్కడా కనిపించలేదు అని చెప్పడంతో అయ్యో శ్రీను అని పద్మ పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు అస్మిత హ్యాపీగా గేమ్ ఆడుకుంటుంది. నేను కడుపుతో ఉన్నానని నన్ను ఆటకి దూరం చేస్తుందా, పట్టరాని కోపం వస్తుంది అని అస్మిత అంటుంది. తన మీద ఎందుకంత కోపం, నీ కడుపులో ఉన్న బిడ్డ బాగుండాలని కదా తను కూడా కోరుకుంటుంది అని ప్రశాంత్ అంటాడు. ఏయ్ ఎవరికి కావాలయ్యా నీ బిడ్డ, నాకు నా ఆటే కావాలి అని అస్మిత అంటుంది. నీకు నీ బిడ్డ అక్కర్లేకపోవచ్చు, నాకు కావాలి, మా అమ్మా నాన్నకు కావాలి, మీ అమ్మా నాన్నకు కావాలి అని ప్రశాంత్ అంటాడు. అంత కావాలి అనుకునే వాళ్ళు మీరే మోయండి, నాకు ఈ బరువు అవసరం లేదు అని అస్మిత అంటుంది.
బిడ్డని బరువు అనుకునే ఆడదాన్ని నిన్నే చూస్తున్నాను అని ప్రశాంత్ అంటాడు. ఆపండి మీ కబుర్లు. నువ్వు ఈ బిడ్డని ఎందుకు కావాలి అనుకుంటున్నావో తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని అనుకోకు. నీ ప్రేమంతా నా బిడ్డ మీద కాదు, నా ఆస్తి మీద. నీకు బిడ్డ పుడితే నేను నీ భార్యగా ఈ ఇంట్లోనే పడుంటా. అప్పుడు నా ఆస్తి కొట్టేయొచ్చాను కదా నీ ప్లాన్ అంతా అని అడుగుతూ ఉంటా. అదంతా అప్పుడు అస్మిత, ఇప్పుడు నేను మారిపోయాను అస్మిత అని ప్రశాంత్ చెప్తూ ఉంటాడు. అయినా కూడా అస్మిత నమ్మకుండా నీ ఆటలు నా దగ్గర సాగవు, నోరు మూసుకుని కూర్చో, నన్ను ఆటకు దూరం చేసిందాన్ని నేను ఊరికే వదిలిపెట్టను అని గొనుక్కుంటూ ఉంటుంది. అంతలోనే శౌర్య ఇంటికి వచ్చి రామా రామా అని కంగారు పడుతూ పిలుస్తూ ఉండగా అంతలో వాళ్ళ నాన్న వచ్చి శౌర్య అని అంటూ ఉండగా రామా ఎక్కడ నాన్న అని అడుగుతూ ఉంటాడు. రామా కాలేజ్కి వచ్చింది కదరా అని అడుగుతూ ఉండగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది నాన్న అని చెప్తూ ఉంటాడు. ఫోన్ చేసావా అని అడుగుతూ ఉండగా ఫోను తను లిఫ్ట్ చేయట్లేదు నాన్న అని శౌర్య అంటాడు. అంతలో అక్కడికి అస్మిత వచ్చి చేయదు, ఎక్కడికి వెళ్ళిందో చెప్పదు, ఎప్పుడు వస్తుందో తెలియదు అని అంటూ ఉంటుంది. ఏ అస్మిత ఏం మాట్లాడుతున్నావు అని శౌర్య అడుగుతూ ఉంటాడు. కొత్తగా మాట్లాడుతున్నానా వింతగా మాట్లాడుతున్నానా అని అంటూ ఉండగా అస్మిత తను మా అన్నయ్య, కాస్త పద్ధతిగా మాట్లాడు అని ప్రశాంత్ అంటాడు. మీ అన్నయ్య అని నాకు తెలియక ముందే తను నాకు క్రష్ అని అస్మిత అంటుంది. ఇప్పుడు నువ్వు ప్రశాంత్కి భార్యవి అని వాళ్ళ మామగారు అంటూ ఉండగా గతి లేక మతిలేని వాడికి భార్యనయ్యాను అని అస్మిత అంటుంది. మతున్నాడు ఎవడైనా నిన్ను పెళ్లి చేసుకుంటాడా అని ప్రశాంత్ అంటూ ఉండగా నా గురించి తర్వాత మాట్లాడుకుందాం, కానీ నీకు రామ గురించి ఒక నిజం చెప్పాలి శౌర్య. నువ్వు జైల్లో ఉన్నప్పుడు నిన్ను బెయిల్ మీద బయటకు తీసుకొచ్చారు. నీకు 10 లక్షలు ఖర్చు అయింది. ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో తనని అడిగావా అని అస్మిత అంటుంది. వెంటనే శౌర్య వాళ్ళ నాన్న వైపు చూడగా ఇప్పుడు ఆ విషయం ఎందుకులేమా అని అంటూ తెలియాలి కదా మావయ్య గారు, భార్యాభర్తల మధ్య దాపరికాలు ఉండకూడదు, బంధం బలహీన పడుతుంది. రామలక్ష్మిని అడగలేదు కదా, పోనీ మావయ్యని అడిగావా? అది లేదు, ఇప్పుడైనా అడుగు, అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో అని అస్మిత అంటుంది. నాన్న తను అడుగుతుంది కదా, ఇప్పటికైనా నిజం చెప్పు అని శౌర్య అడుగుతూ ఉంటాడు. ఏదోలా వచ్చింది లేరా, నువ్వు బయటకు వచ్చావు కదా, వదిలేసేది అని అంటుంటే ఎలా వదిలేయమంటావు నాన్న, ఇప్పుడు అదే ఇంపార్టెంట్ పాయింట్, నేను నిన్ను ప్రశ్నించే పరిస్థితి రాకూడదు నాన్న, సమాధానం చెప్పు అని అడుగుతూ ఉంటాడు. అప్పు తెచ్చావులేరా అని చెప్తూ ఉండగా బ్యాంకు వాళ్ళు ఇల్లు కబ్జా చేస్తాను అన్నప్పుడు దొరకని అప్పు ఇప్పుడు ఎలా దొరికింది అని అస్మిత అంటుంది. నాన్న నాన్న నిజం చెప్పు నాన్న అని శౌర్య అడుగుతూ ఉంటాడు. అప్పుడు కోడల్ని వెంట పెట్టుకుని వెళ్లారు, ఇప్పుడు కోడల్ని వెనకేసుకొస్తున్నారు. మావయ్య గారు చెప్పలేరు కానీ నేనే చెప్తాను అని అస్మిత అంటుంటే అస్మిత అని వాళ్ళ మావయ్య అరుస్తూ ఉంటాడు. నాన్న నువ్వు ఆగు అని చెప్పేసి నువ్వు చెప్పు అస్మిత అని శౌర్య అడగగానే ఫైర్ ఎనర్జీ డ్రింక్ ఆ యాడ్ లో యాక్ట్ చేసి ఆ వచ్చిన డబ్బులతో నిన్ను బెయిల్ మీద బయటికి తీసుకొచ్చింది. ఒక్క రోజులో అంత డబ్బు రావాలంటే కామన్ మ్యాన్ కి కష్టం కదా, రామ సెలబ్రిటీ కాబట్టి సంపాదించింది, కంగ్రాట్స్ శౌర్య అని అస్మిత వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో శౌర్య షాక్ అయిపోతూ రామాన్ని తలుచుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా అదే నిజం శౌర్య, పొట్టి పొట్టి బట్టలు, మేకప్ కిట్లు, అబ్బబ్బో తన లైఫ్ స్టైలే మారిపోయింది. వద్దన్న పని పని కట్టుకుని మరీ చేసింది. అది నీ పెళ్ళానికి నీ మీద ఉన్న ప్రేమ, గౌరవం అని చెప్పి అస్మిత ప్రశాంత్ లోపలికి వెళ్తూ ఉంటారు. శౌర్య మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరోవైపు శ్రీను కళ్ళు తెరువు అని ఆద్య లేపుతూ ఉంటుంది. అయినా కూడా లేవకపోవడంతో నీళ్లు తీసుకొచ్చి మొహాన్ని కొట్టడంతో శ్రీను కొన ఊపిరి కాస్త ప్రాణం లేచి వచ్చినట్టయి దగ్గుతూ ఉండగా ఊపిరి పీల్చుకుంటూ ఉండగా శ్రీను శ్రీను వాటర్ తాగు అని వాటర్ తాపుతూ ఉంటుంది. ఇక శ్రీను ఊపిరి అడక చాలా ఇబ్బంది పడుతూ సతమతం అవుతూ ఉంటాడు. ఆద్య చాలా టెన్షన్ పడుతూ కంగారు పడుతూ ఉంటుంది.